ప్రతి ఒక్క ఇంటికి ఒక ఏఐని తయారు చేస్తానని చెప్పాం. Competitive spirit, nothing wrong in it.
Sir, what facilitation you have offered to the investors out there bringing to Andhra Pradesh? Uh, one question. And apart from it, what are the major uh, sectors you have, uh, you know, uh, looked on to to bring investors from?
No, the, I told you very clearly, speed of doing business is my speciality. ఒకప్పుడు ease of doing business, now I have changed my gear to speed of doing business. Andhra Pradesh is having an advantage of green energy, green hydrogen hub for the country, for the global community. Agriculture is another area. Port-led economy is another area. Telangana is asking me dry port. Yes, we are prepared, we will work together. అదే సమయంలో ఫడ్నవీస్ ఉండి ఇన్లాండ్ వాటర్ వేస్ కూడా ఎస్టాబ్లిష్ చేద్దాం. ఎస్టాబ్లిష్ చేస్తే మాకు కాకినాడ పోర్టుకి డ్రైల్యాండ్ పోర్ట్ ద్వారా కమాడిటీ తీసుకొచ్చి మా మహారాష్ట్ర నుంచి మాది తమిళ Telangana రెండు కూడా వచ్చి మేము కాకినాడకు వస్తాం. ఆ పోర్ట్లో మేము కూడా వర్కౌట్ చేస్తాం. We are doing some homework, will come back to you అన్నారు. అంటే ఇంటర్ల్యాండ్ స్టే ఇంటర్లాక్ స్టేట్స్ అన్నీ కూడా మన రాష్ట్రం పైన ఆధారపడుతున్నాయి. Telangana, బెంగళూరు, మహారాష్ట్ర పార్ట్, ఇటు ఛత్తీస్గఢ్, అటు ఒరిస్సా, ఇలాంటివన్నీ కూడా మన మీద ఆధారపడే పరిస్థితి వస్తుంది. Future is for sea sea cargo. సముద్రం పైన మనం ఉత్పత్తి చేసిన ఉత్పత్తుల్ని ప్రపంచానికి పంపించాలంటే Andhra Pradesh is the best place లాజిస్టిక్స్లో. So this are all A advantage మనకు ఉన్నాయో అడ్వాంటేజ్ ఇప్పుడు. అందుకనే మిత్తలు కూడా స్టీల్ పెట్టాడంటే ఇక్కడి నుంచి is going to export globally. Oil refinery ఇక్కడ వచ్చిందంటే that is the reason.
Sir, Center has been quite keen to support Andhra Pradesh. Uh, you met Nirmala Sitharaman Garu as well. So, uh, union budget is coming. So, what's your expectation from the center on that part?
They are doing their best. At the same time ఎవరు కూడా ఒక లెవెల్ వరకు ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఉండే అందరికీ ఒక లెవెల్ వరకు హెల్ప్ చేస్తారు. మన ఓన్గా మనం నిలబడకపోతే లాంగ్ టర్మ్లో ఎవరు సస్టైన్ కారు. అది ప్రజలు కూడా గుర్తుపెట్టుకోవాలి. మనం కష్టపడాలి, మనం నిలదొక్కుకోవాలి, వాళ్ళు ఇచ్చే సహకారాన్ని మనం తీసుకోవాలి. మనం కూడా బాధ్యతగా ప్రవర్తించి మనం నిలదొక్కుని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. That is where I'm promoting, I'm working. ఇప్పటికి ఎక్కువ నెంబర్ ఆఫ్ టైమ్స్ ఎవరైనా కలిచారంటే ఫైనాన్స్ మినిస్టర్ని కలిచాను నేను. ఎందుకంటే we need oxygen. Oxygen లేకపోతే మనం ప్రాణం ఆగిపోయే పరిస్థితికి వచ్చాం. We are able to run all those things. ఇంకా నేను ఇచ్చిన హామీలు ఉన్నాయి, సూపర్ సిక్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ముందు ఇక్కడ ఉండే ప్రోగ్రాంలన్నీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డబ్బులు ఇస్తానంటే సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్ నేను ఉపయోగించుకోలేని పరిస్థితిలో ఉంటే డీఫంక్ట్ అయిపోయి అభివృద్ధి ఆగిపోతుంది. ముందు నేను అవన్నీ రివైవ్ చేయాలి. Ninety three central sponsor schemes revive చేసాం, మిగిలినట్టు కూడా తొందరలో రివైవ్ చేస్తాం. First I want revive, straighten everything, put it on track. Next phase is మీరు చెప్పినట్టు our own growth. Government of India ఏది ఇస్తుందో అవన్నీ తీసుకుంటూనే మనం ఏం చేయాలో చేసుకుంటా ముందుకెళ్తాం.
సార్, ఇప్పటివరకు చాలాసార్లు దావోస్ వెళ్ళారు.
Sir,
ఈ ఈ ట్రిప్ దావోస్ ట్రిప్కి మీకు సాటిస్ఫై చేసింది ఏంది? ఏమన్నా డిసాటిస్ఫై ఏమన్నా?
డిస్సాటిస్ఫాక్షన్ కంటే కూడా Davos is a place to learn కొత్త కొత్త విషయాలు, ప్రపంచం ఏ ట్రెండ్తో ఏ మూమెంట్లో పోబోతుందో అక్కడ అందరూ ఉండి డిస్కషన్ జరుగుతుంది. అంటే ఫ్యూచర్ ట్రెండ్స్ డిబేట్ చేసే place once in a year Davos. ఆ ట్రెండ్స్ని ఒకటి, రెండు ఒక అదొక ప్లేస్ నెట్వర్కింగ్, అందరినీ కలిసి మళ్ళీ రెన్యూ చేసుకోవడం. ఇప్పుడు నేను దా బిల్ గేట్స్ని కలవాలి, నేను ఎక్కడికి పోవాలి? సియాట్లో పోవాలి, లేకుంటే ఎప్పుడైనా ఇండియాకి వస్తే కలవాలి. I was able to meet five minutes. I was able to మన వ్యూస్ అనే ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేశాను, ఆయన కూడా విన్నాడు. ఆయన ఒక బుక్ కూడా ఇచ్చాడు నాకు, దాంట్లో బ్యూటిఫుల్గా కోట్ చేశాడు. అంటే this are all, నేనేమంటానంటే గుడ్ will వల్ల, ఫ్రెండ్షిప్ వల్ల ప్రపంచంలో చాలా పనులు అయిపోతాయి, చేస్తారు. వాళ్ళు కూడా పాజిటివ్గా ఏదో చేయాలని చూస్తున్నారు. మనం కూడా దాన్ని అందిపుచ్చుకునే స్థాయి మనకుంటే చాలా ఈజీ అవుతుంది. అది ఐదు సంవత్సరాలు మనకు లేదు ఇక్కడ. ఇప్పుడిప్పుడు మళ్ళీ ఎస్టాబ్లిష్ చేస్తున్నాం. ఒకప్పుడు హైదరాబాద్ ఎస్టాబ్లిష్ చేసాం, ఇప్పుడు మళ్ళీ ఎస్టాబ్లిష్ చేస్తున్నాం.
sir, everywhere you're going, you're promoting artificial intelligence, but uh,
Yes, every home. ఒకప్పుడు IT, now A I. ప్రతి ఒక్కరూ ఏఐ కావాలి, ఇంట్లో ఒకడు ఉండాలి ఆర్టిఫిషియల్.